రెండోదిగా రెండోదిగా చూడండి, ప్రకటన రెండో అధ్యాయము నాలుగో వచనం. ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము నాలుగో వచనం. అయినను మొదట నీకు ఉన్న ప్రేమను నీవు వదిలేశావని నేను నీ మీద తప్పు మోపుతున్నాను. ఇప్పుడు ఏ ఏం పోగొట్టుకున్నది సంఘం? అన్నీ బాగానే ఉన్నావు, బాగానే ప్రార్థన చేస్తున్నావు, బాగానే ప్రయాసపడుతున్నావు, నీ ప్రయాస నాకు తెలుసు, నీ కష్టం నాకు తెలుసు, నీ ఓర్పు నాకు తెలుసు, అయినను అయినను నీ మీద నేను ఒక తప్పు మోపుతున్నాను. అదేంటంటే మొదట మొదట ఉన్నట్లుగా ఇప్పుడు నాతో నువ్వు ఉండట్లేదు. మొదట నన్ను ప్రేమించినట్లుగా ఇప్పుడు నన్ను ప్రేమించట్లేదు. మొదట నా నా మీద ఉన్న ఆశపడినట్లుగా ఇప్పుడు నువ్వు నా మీద ఆశ లేదు. కొంతమంది అంటారుగా, కొంతమంది అక్కలు అంటారు కదా, అయ్యా నువ్వు మారిపోయావు, మొదట్లో ఉన్నట్టుగా ఇప్పుడు లేవు. మొదట నన్ను ఎంత బాగా చూసుకున్నావు, ఎంత బాగా ఎంత బాగా చూసావు, ఇప్పుడు అలా చూడట్లేదు, నువ్వు మారిపోయావయ్యా, మొదట ఉన్నట్టుగా ఇప్పుడు నువ్వు లేవు. ఏమైపోయింది? ఏమైపోయింది? ఆ ప్రేమ పోగొట్టుకున్నాడు, ఆ ప్రేమ పోయింది. మొదట దేవుడు అంటే భయపడ్డాం, ప్రేమించాం, ఎన్ని పనులున్నా పక్కన పడేసి దేవుడు దేవుడు మందిరము ఆరాధన, ఆయన ప్రేమ నిన్నేం చేసింది? బలవంతం చేసింది. పరిగెత్తుకొని వచ్చాడు, కూర్చున్నా. మరి ఈ రోజున ఆ ప్రేమ ఏమైపోయింది? ఆ ప్రేమ ఏమైపోయిందమ్మా? మాటి మాటికి సాకులు చెబుతావు కదా, మాటి మాటికి మందిరానికి రాలేదు ఏందమ్మా అంటే ఏదో ఒక సాకు చెప్పిద్ది, ఏదో ఒక అబద్ధం చెబుతాడు, ఏదో ఒకటి ఏదో ఒకటి వెతుక్కుంటారు. కారణం ఏంటి? ప్రేమలో పడిపోయావు. అంటే దేవుని మీద, దేవుని సన్నిధి మీద, భక్తి మీద ఉన్న ఆ మొదటి ప్రేమ ఇప్పుడు లేదు, పోగొట్టుకున్నావు, పోగొట్టుకున్నావు. దేవుడు కొత్తదనాన్ని ఎప్పుడు కోరుకోడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రజలకు ఏం కావాలి? ఎప్పుడు కాలం మారుతున్నప్పుడు, సంవత్సరాలు మారుతున్నప్పుడు క్రొత్తదనం కావాలి, క్రొత్తదనం కావాలి. కానీ దేవునికి క్రొత్తదనం అంటే అసహ్యం. హల్లెలూయా.
ఆయన మొదట మొదట ఆయన ఏమన్నాడు? నేను మొదటి వాడను, కడపటి వాడను. స్తోత్రం. మొదట నువ్వు ఉన్నట్లుగా, మొదట మీ పితరులు, మొదట నువ్వు ఎలా ఉన్నావో, మొదట నన్ను ఎలా ప్రేమించావో, మొదట నన్ను ఎలా గౌరవించావో అవన్నీ చూస్తాడు. ఆది ప్రేమ. స్తోత్రం. ఏ ప్రేమ కావాలి? ఆదిలో నువ్వు ఎట్లా ప్రేమించావు, ఎలా ఎలా దేవుని గౌరవించావు, ఎలా దేవునికి భయపడ్డావో, ఎలా ప్రేమించావో. ఈరోజు నా ప్రేమ లేదుగా చెల్లి నీకు. ఆ ప్రేమ ఏది చెల్లి ఈ రోజున? సంఘములో ఏది ఆ ప్రేమ ఏది? సంఘములో ఆ ప్రేమ ఏదండి? డబ్బుని ప్రేమించినట్లుగా, ఆస్తుల్ని ప్రేమించినట్లుగా, లోకాన్ని ప్రేమించినట్లుగా ఈ రోజున దేవుణ్ణి ప్రేమించలేకపోతున్నావే. సంఘమా ప్రేమలో పడిపోతుంది సంఘం. దేవుని ప్రేమించే విషయంలో సంఘము చాలా దూరం అయిపోతుంది. ఇది ఒక హెచ్చరికగా మనం తీసుకోవాలి. నీ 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 కడుపును పుట్టిన బిడ్డను ప్రేమించినట్లుగా, నీ కుటుంబాన్ని ప్రేమించినట్లుగా, నీ బంధువులను ప్రేమించినట్లుగా దేవుణ్ణి ఎందుకు ప్రేమించలేకపోతున్నావు? ఏమైంది? తినగా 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 అంట గారెలు చేదైపోయాయంట. అంటే దేవుని సన్నిధికి వస్తూ ఉండగా, ప్రార్థిస్తూ ఉండగా ప్రార్థిస్తూ ఉండగా ఆయన ఆయన నీకు పాత అయిపోయాడా? ఎక్కువైపోయాడా? వెగుటు కొట్టేశాడా ఆయన ప్రేమ నీకు? దేవుని వాక్యము చెబుతుంది, నీవు ఆ మొదటి ప్రేమలో పడిపోయావు కనుక మారు మనసు పొంది ఆ ప్రేమను సంపాదించుకో. స్తోత్రం చెప్పండి. దేన్ని సంపాదించుకోవాలి? అబ్బాయి దేన్ని సంపాదించుకోవాలి? మొదటి ఎలా ఉన్నావో జాగ్రత్త. దేవుడు కొట్టక మునిపే, దేవుడు బుద్ధి చెప్పక మునిపే మొదట్లో ఎట్లా ఉన్నావో ఆ దారిలోకి రా, ఆ దారిలోకి రా. మొదట ఎట్లా ఉన్నావో, దేవుని సన్నిధిలో దేవుని దేవునితో ఎలా హత్తుకొని ఉన్నావో, దేవుని ఎలా ప్రేమించావో, దేవునికి ఎలా లోబడ్డావో వింటున్నారా? దేవుని దేవుడు అంటే ఎంత ఇష్టముగా ఉన్నావో దాంట్లోకి రా. లేదంటే లేదంటే సడన్గా జాగ్రత్త, నీ మీ నీ దగ్గర ఉన్న దీపస్తంభం తీసివేయబడుతుంది.
నీలో ఉన్న బలము తీసివేయబడుతుంది, నీకు వస్తున్న ఆదాయం తీసివేయబడుతుంది. నువ్వు ఏది దేని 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 చూసుకొని మురిసిపోతున్నావో అవన్నీ ఇసిరి అవతలేస్తాడు. అప్పుడు నీ సంగతి ఏమైంది? అప్పుడు నువ్వెవరికి చెప్పుకుంటావు? నీకు దిక్కెవరు? మరలా ఆయనే కదా నీకు దిక్కు, ఆయనే కదా. మరలా ఆయన కాళ్ళు పట్టుకొని దెబ్బలు తినక మునిపే నువ్వు సరి చేసుకో. దెబ్బలు తినక మునిపే మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? ప్రభువా తప్పు అయిపోయిందయ్యా, ఏదో నా కళ్ళకి ఏదో ఆకర్షించబడి వెళ్ళిపోయా, నీవు తప్ప నాకు ఇంకా వేరొకటి లేదు ప్రభువా. ఇప్పుడు సంఘము దేంట్లో పడిపోయిందంట? మొదటి ప్రేమలో పడిపోయింది. మొద మొదట ఉన్నట్లుగా దేవునితో ఉండట్లేదు. మొదటి ఎంత ఆసక్తితో వచ్చారు ప్రార్థనకి, ఎన్ని పనులున్నా పక్కన పడేసి కూర్చున్నారు. మరి ఈ రోజున పనులు లేకపోయినా వింటున్నారా? ఇంట్లో పడి చస్తున్నారు కానీ దేవుని సన్నిధికి పరిగెత్తుకుని రాలేకపోతున్నారు. కారణం ఏంటంటే వాళ్ళలోకి లోక ప్రేమలు వచ్చేసాయి, లోకం కలిసిపోయింది, కలితీ అయిపోయారు. వీళ్ళంతా ఎవరు? పొట్టు అన్నీ ఊదితే ఎగిరిపోయే పొట్టు ఇది. గట్టి గింజలు కాదు. గట్టి గింజలు అయితే ఆయన కాళ్ళ దగ్గర పడి ఉంటారు. స్తోత్రం. పొట్టండి, పొట్టు. అందుకనే ఆ పొట్టులో ఉన్న ప్రేమ నటన, స్వార్థపు ప్రేమ, అవసరానికి వాడుకునే ప్రేమ. దేవుణ్ణి చూడండి, దేవుణ్ణి అవసరానికి, స్వస్థతల కోసం, మేలుల కోసం, బాగుపడటానికి వాడుకునే ప్రేమ దొంగ ప్రేమ, నిజమైన ప్రేమ కాదు. నిజమైన ప్రేమ చచ్చేదాకా ఆయన విడిచిపెట్టదు. స్తోత్రం. చావనైనా చనిపోతాం కానీ నా యేసు ప్రేమ నుండి మమ్మల్ని ఎడబాపు గలది ఎవరు? ఖడ్గమైన, రోగమైన, వస్త్రహీనతైన, కరువైన, శ్రమలైన, రాళ్ళ దెబ్బలైన నా దేవుని ప్రేమ నుండి ఎవరు విడతీయలేరు అని పౌలై చెప్పినట్లుగా నీకు దేవుని మీద ప్రేమ ఉంటే లోకం వచ్చి నిన్ను ఆహ్వానించిన దానికి శిరస్సు వంచవు. దేవుని బిడ్డ, దేవుని వాక్యం హెచ్చరిస్తుంది, ఆ మొదటి ప్రేమ ఇప్పుడు నీలో లేదు, పోగొట్టుకున్నావు. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆ మొదటి ప్రేమను మరలా సంపాదించుకోవాలి. ఆమేన్ చెప్పండి. ఏం చెప్పాలమ్మా? ఆ మొదటి ప్రేమను మరలా దొరికేంత వరకు మనం ఏం చేయాలి తెలుసా? దీపం వెలిగించుకొని వెతకాలి, వెతకాలి, వెతకాలి. ఎక్కడ పడిపోయింది, ఎక్కడ పడిపోయింది, ఎక్కడ పడిపోయింది, దొరికేంత వరకు నువ్వేం చేయాలి? వెతుకుతూనే ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా.